మత్తయి సువార్త ఇంచుమించు మూడు గంటలైనప్పుడు యేసు లేమి లేమి సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఈ
స్తుతి స్తుతి స్తుతి. మా స్తుతులపై ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వెలలేని స్తుతులు స్తోత్రములు చెల్లి కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు స్తోత్రములు. ఆరాధించడానికి, మేము స్తుతించడానికి మీరు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మీ కుమారుడైన యేసుక్రీస్తు మేము వినుచున్నగాని గ్రహించలేక తండ్రి, మాకు క్షమించండి తండ్రి. ఏలి ఏలి లామా సబక్తాని తండ్రి, మిమ్మల్ని బిగ్గరగా కేక వేసిన కానీ ప్రభా, మా మీద కృపను బట్టి మీకు ధారగా అర్పించారు తండ్రి. మీకే స్తోత్రం. మూర్తిని తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవిధేయత భాగ్యాన్ని మాకు దయచేస్తారని నమ్ముచున్నాము. ఈనాటి మీకు వందనాలు. విని గ్రహించే మనసును మాకు తగ్గి
శుభాకాంక్షలు. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. యేసు ప్రభు వారు సిలువలో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త చదివి.
ఇంచుమించు మూడు గంటలప్పుడు బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు చేయి విడిచితివని అర్థం.
యేసు ప్రభు వారు సిలువలో పలికి లామా సబక్తాని, ఇది గ్రీకు భాషలో మాట్లాడి నా దేవా నన్ను ఎందుకు చే మాటను ఒక అధికారికంగా అంటున్నారా, లేకపోతే ఒక బాధ అంటున్నారా?
అడగాలంటే చాలా ఆర్డర్ వేసినట్టుగా అడుగుతాను. తనను తాను తగ్గించుకొని ఒక అధికారంగా ఒక శ్రమ అనుభవిస్తున్న బాధతో ఆయన ఈ మాటను పలుకుచున్నారు. ఏమని మొదటి మూడు మాటలు చూసినట్లయితే ఆయన కే మొదటిది, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించుము, నీవు నాతో కూడా పరదైసులో కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మూడు మాటలు కూడా ఆయన కేవలం మాట మాత్రం తన గురించి తానే మాట్లాడుకుంటున్నారు. దేవ అసలు ఆయన చెయ్యి ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది? వాళ్ళు ఏదైనా అపాయ ఫీవర్ వచ్చో సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు మనం కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతాం. మరి అటువంటిది తన ప్రియ అటువంటి వేదనలో బాధలో ఉన్నప్పుడు కూడా ఆయన పెట్టారని చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి చూసినట్లయితే
నా దేవా, నా దేవా, నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు?
చదనాడింది. ఇక్కడ దావీదు గారు అంటున్నారు, బాధల ద్వారా తన ఒక బాధతో ఈ మాటను అంటున్నారు. తనంటే ఒక పాపం జరిగింది, తను పొందుకున్న శ్రమల వలన నా దేవ నా దేవునికి మొరపెడుచున్నాడు. కానీ రెండవదిగా చూసుకున్నట్లయితే యోబు చాలా యథార్థవంతుడు, నీతిపరుడు, యథార్థవంతుడు లేదు. మరి అటువంటి భక్తుని చే మరి అతని చే ఎందుకు విడిచిపెట్టాడు? తన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి వదిలి తను చేసిన పాపం వలన చేయి విడిచిపెట్టబడింది. యోబు కోసం మాత్రమే చేయి విడిచిపెట్టబడింది. మరి తన ఒక ప్రియ కుమారుడు, తనలో ఏ పాపం లేదు, ఏదో తను పరీక్షించాల్సిన అవసరం కూడా లేదు. అంటే నీ కొరకు నా కొరకు మనందరి పాప విమోచన కలగాలి, మనందరి యొక్క పాపంలో నుంచి ఆ యొక్క చేయి విడిచిపెట్టబడాలి. అంటే తను ఆ యొక్క శిలువ విముక్తి అనేది కలుగుతుంది. ఒకవేళ మరి యోబు గారిని యేసు ప్రభు కోల్పోయాడు, తనకున్న కుమారులు, తనకున్న ఆస్తి ఇప్పుడు తను చేయి పట్టుకున్నాడు, వాటన్నిటిని పొందుకున్నాడా లేదా? పొందుకున్నాడు. మరి తను మరణిస్తాడా? మరణించడం నెరవేర్పు అని జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క శిలువపై మన యొక్క అందరూ అనంత్య రాజ్యంలో ప్రవేశించబడి మనం ఆయన యొక్క చేయి విడిచిపెట్టాల్సి వచ్చింది. కుమారుడు చేయి విడిచిపెట్టారు. రోమా ఆరు వచ్చు జీతం మరణం. పాపం వలన ఏమొస్తుంది మనకేమొస్తుంది? మరణం. యేసు ప్రభు ఆ మరణం అనేది మన ఎడల ప్రవే తానే తగ్గించుకొని తన తండ్రి చెప్పిన పని నెరవేర్చుకుంటూ యెషయా యాభై మూడు పదో పదో అధ్యాయం యాభై మూడు అధ్యాయం పదిహేను.
అతని నలుగు అతని నలుగు.
అతన్ని నలుగొట్టుటకు తన కుమారుడు యొక్క శిలువపై మరణించడం తనకి ఇష్టమనే చెప్తున్నాడు. తన మనందరికీ ప్రాయశ్చిత్తమని కలుగజేశారు. అదే మనమైతే మన పిల్లల్ని అలా చేసి వెళ్ళి రివర్స్ గా గొడవ పెట్టుకుంటాం. కానీ తన తండ్రి మనల్ని ఎంతగానో తన నలగొట్టడం కూడా యెహోవాకి ఇష్టమైనని చెప్తున్నాడు. పదకొండు అధ్యాయం చూచి తృప్తి పొందును, నీతిమంతుడైన సేవకుడు అనుభవ జ్ఞానము చేత అనేకులు నిర్దోషులుగా చేయును. అంటే తన కుమారం చేత అనేకులను ఏమ చేస్తుండంట? నిర్దోషుల చేత తన తండ్రి చెప్పిన బాధ్యతను నెరవేర్చి మనందరికీ ఏమి కలగాలని నడిపించాడు. మరి యొక్క శిలువ పైన యేసు ప్రభు వారు మరి ఒక చేయి విడిచింది అని బిగ్గరగా కేక వేసి, సమయం మధ్యాహ్నం మూడు గంటలైంది. అలా కేక వేసిన టైంలో ఏం జరిగింది? దేవాలయపు తెర పైనుండి చీలిపోయింది. అంటే దీని అర్థం ఏంటి అంటే అప్పుకోవాలంటే ప్రత్యక్షంగా దేవాలయ ప్రధాన యాజకుల దగ్గర విజ్ఞాపన చేసుకున్నప్పుడు వారు మాత్రం మాట్లాడి మన పాపాలకు మరణించడం ద్వారా ఏం జరిగింది? ఆ యొక్క దేవునికి మనకు మధ్య ఉన్న ఒక పాపం తొలగించబడింది. ఆ దేవాలయ పొర అనేది ఇప్పుడు మనం మన దేవునితో ముఖా ముఖిగా మాట్లాడుకోవచ్చా, లక్ష్యంగా చెప్పుకోవచ్చా లేదా? అటువంటి మార్గం. ఈ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలంటే యేసు తన తండ్రి నుండి భరిస్తూ కూడా మనల్ని ఒక పాపం నుండి ఆయన మన ఎడల అంత ప్రేమ బాధ అనుభవిస్తూ కూడా ప్రేమ చూపించాడే అనే ఒక్క క్షణం ఒక్క నిమిషం కూడా మన కొరకు మనం ఎలా జీవించాలి, ప్రేమించుకుంటూ మనల్ని మనం తగ్గించుకోనికి మనం ఇష్టంగా జీవించినట్లే విధము చేయము. మనల్ని మనం తగ్గించుకొని ఉంటున్నాం. అలా చేసిన యెడల మన దేవునికి అవునా కాదు?